ఆర్థిక సమస్యలు అధిగమించేందుకు ప్రతిరోజు ఉదయం ఈ ఐదు పనులు చేయండి. మీరు ప్రతి గురువారం అరటి చెట్టుని పూజించాలి. అదే సమయంలో వీలైతే రోజు ఉదయాన్నే అరటి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించండి. దీనివల్ల ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. అలాగే విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించడం వల్ల డబ్బు కొరత ఉండదు. కొన్నిసార్లు ఇంట్లో ప్రతికూల శక్తి కూడా మీ ఆర్థిక జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. నీళ్లలో ఉప్పును కలిపి ఇంటిని తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవచ్చు. ఇంటి మూలలో ఉప్పు పెట్టి దిష్టి తీయవచ్చు. ఆ ఉప్పును బయట పారేయకుండా సింక్లో వేసి నీళ్ళలో కలిపేయాలి. ఇంట్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించాలి. తద్వారా సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంట్లో పూజలు సక్రమంగా చేస్తే జీవితంలో దుఃఖాలు, ధన సమస్యలు తొలగిపోతాయి. దీపం ఉన్న ఇంట్లోకి వెళ్లేందుకు లక్ష్మీదేవి ఇష్టపడుతుందని చెబుతారు. ప్రతిరోజు తులసికి అర్ఘ్యం సమర్పించాలి. అలాగే ఉదయం సాయంత్రం తులసి ముందు నెయ్యి దీపం వెలిగించాలి. శుక్రవారం నాడు ఉపవాసం ఉండటం, లక్ష్మీ సూక్తం పారాయణం చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. ఇంటిని శుభ్రం చేయడం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇది ఇంటి పరిసరాలను శుద్ధి చేయడంతో పాటు పాజిటివ్ ఎనర్జీని కూడా పెంచుతుంది. అనవసరమైన వస్తువులను సేకరించవద్దు. ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత ఇంటిని శుభ్రం చేయడం అలవాటుగా భావించాలి. సూర్యునికి రోజు నీరు సమర్పించడం వల్ల జాతకంలో సూర్యగ్రహ స్థానం బలపడుతుంది. సూర్యగ్రహం గౌరవం, ప్రతిష్టకు సంబంధించినదిగా పరిగణిస్తారు. ఇది మీ ఆర్థిక సమస్యలను కూడా పరిష్కరించగలదు. ప్రతిరోజు స్నానం ఆచరించిన తరువాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ సూర్య బీజ మంత్రాలను పఠించండి.